B nine news కి స్వాగతం. ఖమ్మం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో స్తంభాద్రి ఉత్సవ కమిటీ సభ్యులు వివిధ శాఖల అధికారులతో వినాయక చవితి పండుగ నిమజ్జనం ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పర్యావరణ రహిత మట్టి గణనాథులు ప్రతిష్ఠించేలా విస్తృత ప్రచారం చేయాలన్నారు. పీఓపీ విగ్రహాలతో ఎన్నో అనర్థాలు ఉన్నాయని ప్రజల్లో అవగాహన కల్పించి చైతన్యం తేవాలన్నారు. మండపాల ఏర్పాటుకు ముందస్తు అనుమతులు తీసుకోవాలన్నారు. మండపాల వద్ద పారిశుద్ధ్యం, విద్యుత్ ఏర్పాట్లు చేయాలని అన్నారు. నిమజ్జనం పాయింట్ల వద్ద క్రేన్లను ఏర్పాటు చేయాలని, గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయాలని, వారి వివరాలు ముందుగానే జిల్లా యంత్రానికి అందించాలని, మత్స్యశాఖ అధికారిని నిమజ్జన పాయింట్ల వద్ద నూట ఎనిమిది వాహనాలు ఏర్పాటు చేసి అలాగే వన్ జీరో ఎయిట్ వాహనాలు కూడా ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా అటవీ అధికారి సిద్ధార్థ విక్రమ్ సింగ్, అదనపు డీసీపీ ప్రసాదరావు, జిల్లా రెవెన్యూ అధికారిని ఎం రాజేశ్వరి, ఆర్డీఓలు గణేష్, రాజేందర్, స్తంభాద్రి ఉత్సవ కమిటీ బాధ్యులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే ఏంటంటే అక్కడ పెద్ద.
కొంచెం దాన్ని పర్సూ చేస్తే బాగుంటుంది. ధన్యవాదాలండి.
ఖమ్మం వన్ టౌన్ పిఎస్ ఏరియాలో ఇప్పుడు హ్యాంగింగ్ వైర్స్ కూడా మేము రిక్వైర్మెంట్స్ వర్క్ చేయాలంటున్నాము. అది డివిజన్ అవేర్నెస్ క్రియేట్ చేద్దాం.
ధన్యవాదాలు. ధన్యవాదాలు
ఓకే, మీరు తప్పకుండా పిలవండి, మేము వస్తాం. ఎప్పుడు పిలుస్తారో మీరు కొద్దిగా ఒక డే బిఫోర్ ఇవ్వండి, ఎందుకంటే ఏదైనా మీటింగ్లో మళ్ళీ. ఓకే సరే,
సార్. మాదో చిన్న రిక్వెస్ట్, మీరు ఒకసారి అందరూ.
ఇక్కడ తయారు చేయరు సార్. హైదరాబాద్ నుంచి బల్క్ కొనుక్కొచ్చి రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు అంతే.
కాకపోతే ఇబ్బంది అవుతుంది. మీరు ఏది చేసినా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో, లాండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. అదే
కలకత్తా అన్నారే.
అట్లే గవర్నమెంట్ సైడ్ నుంచి ఇంటిమేషన్ ఇస్తున్నారు, కానీ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు స్కూల్స్ పెట్టడం, కాలేజ్ పెట్టడం, బస్సులు నడవడం వలన ఈ నిబంధన ఇప్పుడు కూడా అదే విధంగా చెప్పేస్తారు. తర్వాత ఈ లోకల్ హాలిడే నిమజ్జనం రోజు పదహారో తారీఖు నాడు.
డ్యామేజ్ కావడానికి వీల్లేదు. కాబట్టి నేను హైదరాబాద్లో చూసిన చిన్నది విగ్రహం పైన ఒక్క ఇట్లా రెబ్బలు వేసి ఈ హ్యాంగింగ్ వైర్స్ వచ్చి నెహ్రూ నగర్ రేవతి సెంటర్ అంటున్నారు. మేము కూడా మేము కూడా చూస్తాం, మా తోటి పాటు ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా వస్తారు.
రైట్, ఇంకేమన్నా అండి? రైట్, అది సమయం ఎక్కువైంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోవట్లేదు. కానీ మనం అంతా నమ్మింది ఒకటి, ఏ కొత్త పని మొదలుపెట్టినా మన గణేశుడి దీవెన ఉండాలని. మరి నేను జిల్లాకు వచ్చి రెండు నెలలు అయింది. నాకు ఈ దీవెనలు అందాలంటే మనం అంతా కలిసి బాగా పనిచేయాలి సార్ చతుర్థి. సో ఈ ఎవరన్నా ఏ మీకు కష్టాలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఫస్ట్ అధికారులను సంప్రదించండి. మాకేమన్నా మీ నుంచి ఇన్ఫర్మేషన్ కావాలి, ఒక సహాయం కావాలంటే ఖచ్చితంగా మనం సమన్వయం చేసుకుంటాం. జిల్లాలో మొదటి నుంచి ఒక అంశం చూస్తూనే పోతున్నాను, అందరు కలిసి పనిచేసే జిల్లా ఇది. సో అదే పనిని ముందుకు తీసుకెళ్తూ ఖచ్చితంగా విజయవంతంగా చేస్తామనే నమ్మకం ఉంది. కానీ డీసీపీ గారికి, ఆర్డీఓ కల్లూరు గారికి, ఆర్డీఓ ఖమ్మం గారికి, నా సాధికారులైన జిల్లా ఫారెస్ట్ అధికారి గారికి, సభలో ఉన్న సాధికారులందరికీ, పెద్దలందరికీ నమస్కారం. నమస్తే అండి అందరికీ. మనం ఈ చిన్న మీటింగ్ ఒకటి సమన్వయం చేసుకోవడానికి గణేష్ చతుర్థి మొదలయ్యే ముందు నిమజ్జనానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పెట్టుకోవడం జరుగుతుంది. నాకన్నా ఎక్కువ మీరే జిల్లాలో ఉన్నారు, తెలుసు మీకు ఏం కష్టాలు అవుతున్నాయి, ఏది మనకి ఇష్యూలు అవుతాయి అనేవి. చర్చలో కూడా మీరు ఏమన్నా ఈ ఇష్యూలు అయ్యాయి సార్, ముందు ఇక్కడ మనం జాగ్రత్త పడాలంటే ఆ సలహాలు సూచనలు కూడా అందించండి. కానీ మొట్టమొదటిగా మాట్లాడుకోవాల్సిన ఒక ఐదారు అంశాలు. ఫస్ట్, ఈ పండల్స్ పెట్టేటప్పుడు దయచేసి అందరూ పర్మిషన్ తీసుకొని పెట్టాలనే విజ్ఞప్తి. ముందుగా ఆ లొకేషన్స్ పోలీస్ సరిగ్గా ఎంక్వైరీ చేసుకొని సిపి గారు, సిపి సార్ ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్ణయాలు వాళ్ళు తీసుకునేటప్పుడు ట్రాఫిక్ ఫ్లో, ముందైన వివాదాలు ఏమైనా ఉన్నాయా, కరెంట్ డిస్రప్షన్లు ఏమైనా ఉన్నాయా, ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని పోలీస్ అనుమతిస్తుంది. ఈ పర్మిషన్ తీసుకునే పండలు పెట్టమని విజ్ఞప్తి. రెండోది, పండల్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అందించాల్సిన సౌకర్యాలు. జాగ్రత్తలు తీసుకోవాల్సింది ప్రత్యేకంగా అధికారి కూడా మాట్లాడతారండి. ఫైర్ వైపు నుంచి అయినా, మెడికల్ బృందం వైపు నుంచి అయినా, ఎలక్ట్రిసిటీ వైపు నుంచి అయినా పండలు పెట్టుకున్నప్పుడు స్ట్రక్చరల్ డిజైన్ కూడా మీరు ఒకసారి చూపించుకొని పెడితే మంచిది. ఎందుకంటే దాన్ని వెయిట్ లోడ్ ఎంత తీసుకుంటుంది, సడన్గా క్రౌడ్ పెరిగినప్పుడు ఆ పండలు కూడా ఏమైనా డ్యామేజ్ అయ్యే ఆసక్తి ఉందా లేదా జాగ్రత్త తీసుకోండి. ముందుగానే వర్షాలు ఉండేటట్టు ఉన్నాయి, పది పదహైదు రోజులు వర్షాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా పండల ఆర్గనైజర్స్ అందరూ దృష్టిలో పెట్టుకోవాలని విజ్ఞప్తి. దీంతో సహా మన చతుర్థి పూర్తయిన తర్వాత నిమజ్జనంకి వెళ్ళేటప్పుడు రూట్లు జాగ్రత్తగా ముందే ప్లాన్ చేసుకొని పోలీస్కి మీరు ఇన్ఫామ్ చేస్తారు. ఆ రూట్ ప్రకారం మేము మున్సిపాలిటీకి చెప్పి రూట్లో రోడ్ మరమ్మతులు కొన్ని చేయాల్సినవి ఉంటాయి. ఎందుకంటే ఎస్పెషలీ పెద్ద విగ్రహాలు ఉన్నప్పుడు మనకి డ్యామేజ్ అయ్యే ప్రసక్తి ఉంటుంది. సో అవి ఆల్రెడీ పోయిన సంవత్సరం కూడా ఎక్కడెక్కడ పెద్ద గణేషులు పెట్టారో చూడడం జరిగింది. ఆ రూట్లన్నీ శానిటైజ్ చేయడం అనేది ఒకటి. రెండోది, రూట్లో ఉన్న కరెంట్ తీగలు, రూట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మూడోది షెడ్యూలింగ్ అండి. మీరు ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళినప్పుడు, నిమజ్జనం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ షెడ్యూల్ ఖచ్చితంగా పోలీస్ వెట్టింగ్ చేసిన తర్వాతే మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే రెండు మూడు పెద్ద గ్రూపులు వచ్చినప్పుడు ఒకేసారి అక్కడ రష్ కాకుండా చూడాల్సింది పోలీస్ కాబట్టి షెడ్యూల్ ప్రకారం ఐడల్ స్టార్ట్ అయ్యేది, ఐడల్ రీచ్ అయ్యేది, నిమజ్జనం చేసేది. నిమజ్జనం చేసేటప్పుడు మనం ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఫిషరీస్ ఆఫీసర్ గారు మీరు స్విమ్మర్లు పెట్టే పరిస్థితి ఉంటుంది, వచ్చారా మేడం? ఫిషరీస్ ఆఫీసర్ గారు మీరు ప్రతి సైట్కి నంబర్ ఆఫ్ ఫిషర్మెన్ ఎన్ని పెట్టాలని పోలీస్ నుంచి కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత పెట్టడం జరుగుతుంది. ఎక్కువ క్రౌడ్ ఉన్న దగ్గర ఎక్కువ, తక్కువ క్రౌడ్ ఉన్న దగ్గర కొన్ని తగ్గించినా ఓకే. బట్ ఎక్స్పీరియన్స్ స్విమ్మర్స్, ముందుగా పనిచేసిన స్విమ్మర్స్ పెట్టడానికి ప్రయత్నిద్దాం. అక్కడ అందించాల్సిన సౌకర్యాలన్నీ ఎదర్ లోకల్.